ఒంటరిగా ఉన్న వృద్ధురాలను హత్య చేసి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను దోచుకెళ్లిన ఘటనలో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి నిందితుని వివరాలను వెల్లడించారు. బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన డెబ్బై నాలుగేళ్ల ఈశ్వరమ్మకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు నెల్లూరు నగరంలోని బాలాజీనగర్, రెండవ కుమారుడు బెంగళూరులో నివాసం ఉంటున్నారు. ఈశ్వరమ్మ ఒంటరిగా నివాసం ఉంటుంది. ఇటీవల ఆమె తన ఇంటిని ఆధుకరించింది. గత నెల ఇరవై ఒకటో తేదీ ఈశ్వరమ్మ తన ఇంట్లోనే హత్యకు గురైంది. ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు మాయమయ్యాయి. బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. స్థానిక ఇన్స్పెక్టర్ ఎం హైమారావు దర్యాప్తు చేపట్టారు. సంఘటన స్థలంలో లభ్యమైన ఆధారాల మూలంగా నిందితుడు పాత నేరస్తుడైనటువంటి బుచ్చిరెడ్డిపాలెం మండలం బట్టేపాడుకు చెందిన షేక్ రసూల్గా గుర్తించారు. శుక్రవారం నిందితుడిని అదుపులో తీసుకుని విచారించగా వృద్ధురాలను హత్య చేసినట్లు అంగీకరించారు. దీంతో అతని వద్ద నుండి మూడు లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు, హత్యకు వినియోగించిన బండరాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఈ సందర్భంగా ఎస్పీ వివరించారు.
Yeah, good afternoon. మనకి ఇరవై నాలుగు రెండు తేదీన ఒక కంప్లైంట్ వచ్చింది బుచ్చి పోలీస్కి. ఒక సుమారు సెవెంటీ ఇయర్స్ లేడీ ఒక ఆమె, అంటే ఆ ఇంట్లో స్మెల్ వస్తుందని ఒక కంప్లైంట్ వచ్చింది. దీని తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళటం, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆమె పూర్వపరాలు పరిశీలిస్తే మనకు ఆమె పేరు ఈశ్వరమ్మ అని తెలిసింది. ఈమె బుచ్చిలో ఒక్కటే ఉంటుంది, వాళ్ళ పిల్లలు వేరే వేరే ప్లేసుల్లో ఉంటారు, ఈమె ఒక్కటే ఉంటుంది. ఈ ఎవ్రీడే ఈవినింగ్ పూజకి వెళ్తుంది అనమాట, భజనకి. సో మూడు రోజుల నుంచి పోవట్లేదు, బట్ వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళింటుందేమో అని చెప్పేసి అక్కడున్న భజన వాళ్ళు కావచ్చు, పిల్లలు కూడా అట్లనే భజనకి వెళ్ళిందిలే ఫోన్ చేయట్లేదు వీళ్ళు. ఈ దీంట్లో మనకి ఇరవై నాలుగో తేదీ తెలిసింది ఏంటంటే ఇరవై ఒకటో తారీఖున సుమారు అంటే మూడు రోజుల క్రితమే ఆమె హత్య కావించబడిందని. దీంట్లో మన Nellore rural police sub divisional police officer Veeranjaneya Reddy, అట్లనే ఇన్స్పెక్టర్ హైమారావు, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా ప్రాపర్గా పరిశీలిస్తే దాంట్లో తెలిసింది ఏంటంటే ఈ మధ్య గోల్డ్ కూడా పోయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్లో మనకు తెలిసింది ఏంటంటే రీసెంట్గా అంటే ఒక ఒకటిన్నర నెలల క్రితం ఈమె ఇల్లు రిపేర్ చేయించుకునింది. అంటే వుడ్ వర్క్ మొత్తం ఇల్లు రిపేర్ చేయించడం జరిగింది. సో ఆ ఆ లైన్లో ఇన్వెస్టిగేషన్ తెలిస్తే మనకు ఒక ముద్దాయి పేరు వచ్చేసి షేక్ రసూల్ బాషా, ఇతను ఇరవై ఆరు సంవత్సరాలు. ఆ ఇంట్లో ఒకరోజు వుడ్ వర్క్ కోసం వచ్చినాడు. ఆ రోజు గమనించినాడు ఇంట్లో ఒకటే ఉంటుందని. ఇతనికి ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఒక కేసు ఇతని పైన ఉంది, సేమ్ కావల్లో చేసినాడు. ఇంకొక దొంగతనం కేసు ఉంది. ఇతను ఏం చేస్తాడంటే ఒంటరిగా ఉన్న మహిళలను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళటం, దాక్కోవటం, అక్కడ ఎవరు ఉండరు కాబట్టి రాత్రి దుండు పెట్టి చంపాడు. మా కావలి కేసులో దుండు పెట్టి చంపాడు. ఇక్కడ రాయి తీసుకొని రాయి ఒకటి తీసుకెళ్ళి లోపలికి ఆమె తలపైన కొట్టి తర్వాత గొంతు పట్టుకొని పిసికి చంపడం జరిగింది. ఆమె దగ్గర నుంచి సుమారుగా ఎనభై గ్రాములు గోల్డ్ తీసుకోవటం, దాంట్లో కొంచెం కుదువ పెట్టి డబ్బులు తీసుకున్నాం. ఈ ఎంటైర్ గోల్డ్ మీరు చూస్తున్నారు, అది ఇంటాక్ట్గా ప్రాపర్టీ రికవరీ చేయటం జరిగింది. కుదువ నుంచి కావచ్చు, అతని నుంచి కావచ్చు. దీనికి మనం నెల్లూరు రూరల్ పోలీస్, అలాగే additional S P and Buchi inspector అందరినీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున we are congratulating everybody. Thank you. Anything from your side? Produce. Okay. Nellore జిల్లా ప్రజలందరికీ డిస్ట్రిక్ట్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఒక విజ్ఞప్తి, సూచన. మనకు ఆఫ్ లైట్గా ఏమవుతుందంటే సైబర్ ఫ్రాడ్, సైబర్ క్రైమ్స్లో ఫ్రాడ్ ఒక త్రీ ఆస్పెక్ట్స్లో ఎక్కువ అవుతుంది. రెగ్యులర్ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకటి ఫెడెక్స్ ఫ్రాడ్, అంటే ఫోన్ వస్తుంది, మీ పేరుతో ఒక పార్సల్ వచ్చింది, దాంట్లో కొన్ని పాస్పోర్ట్స్ ఉన్నాయి, ఎండిఎంఏ డ్రగ్స్ దొరికినాయి, ఇప్పుడు మీరు అర్జెంటుగా డబ్బు లేకపోతే మీ పైన కేసు పెడతాం, లేదు మీ మీరు కంప్లైంట్ ఇవ్వండి అని ఒక పోలీస్ ఆఫీసర్ లాగా డ్రెస్ చేసుకొని వీళ్ళతో స్కైప్లో మాట్లాడతారు. నార్మల్గా పోలీస్ ఆఫీసర్ డ్రెస్ చేసుకొని స్కైప్లో మాట్లాడితే భయపడిపోతారు అందరూ. వీళ్ళకి తెలుసు వీళ్ళు చాలామంది ఎవరు కూడా పార్సల్ పంపించుండరు, కానీ ఫోన్ వస్తుంది, కొంచెం భయపడిస్తున్నారు బాగా. దాంతోపాటు మా దగ్గరికి వెంటనే కంప్లైంట్ చేస్తే we are telling this is a fraud. ఇప్పుడు కొంతమంది there are lot of people ఒక చోట పద్నాలుగు లక్షలు లూజ్ చేసుకున్నారు, ఒక చోట లక్ష రూపాయలు వేశారు, అకౌంట్లోకి వేస్తున్నారు, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో నెల్లూరు జిల్లా ప్రజలంతా ఈ విషయం అప్రమత్తంగా ఉండండి. అట్లా ఎవరు కూడా ఏ అది కూడా ఏం చెప్తున్నారంటే ఈ ఫెడెక్స్ పార్సల్ మలేషియాకి వెళ్ళిందనో, ఇండోనేషియాకి వెళ్ళిందనో, తైవాన్కి వెళ్ళిందనో, హాంకాంగ్ వెళ్ళిందనో అక్కడ పట్టుకున్నారు ఎయిర్పోర్ట్లో, సెండర్ నేమ్ మీ పేరుంది కాబట్టి ఇక్కడ కేసు రిజిస్టర్ చేస్తామని చెప్తున్నారు. ఇదంతా ఒక ఫ్రాడ్, ఎవరు దీన్ని బిలీవ్ చేయొద్దండి. మీకు భయపడిపోయి మీరు సంబంధం లేకుండా డబ్బులు ఎవరికి వేయొద్దండి, డబ్బులు మీ డబ్బులు పోగొట్టుకోవద్దండి. This is number one. రెండోది, ఈ టాస్క్ అఫెన్స్ అని ఒకటి జరుగుతుంది. మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీరు పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటే ఇది కింద బటన్ క్లిక్ చేయండి అని వస్తుంది. సో క్లిక్ చేస్తే దాంట్లో మూడు లైకులు చేస్తే రూపాయి కడితే మీకు వన్ రూపీ ఫిఫ్టీ పైసలు వెనక్కి వస్తుంది అని చెప్పి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్లో మీకు డబ్బులు వేస్తారు, వీళ్ళకి వెయ్యి రెండు వేలు అట్లా వేస్తారు. మన లక్షల్లో తీసుకొని they did not, నువ్వు ఏదో తప్పు చేసావు, నువ్వు సరిగ్గా టాస్క్ చేయలేదు కాబట్టి నేను మేము నీకు ఇవ్వలేకపోయినాం అని చెప్పి they won't give return the money. ఇది రెండో ఫ్రాడ్. ఇది కూడా మనకి చాలా ఎక్కువ జరుగుతుంది. The third offence is crypto currency. ఈ క్రిప్టో కరెన్సీ ఏం చేస్తారు, మీకు డెఫినెట్గా డబ్బులు పెరుగుతాయి, ఈ డబ్బుల్లో మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్తారు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయించుకుంటున్నారు, మీకు దాంట్లో ఏం సర్టిఫికేటేషన్ కానీ ఏమి ఇవ్వరు అనమాట. నో, ఏం ఆధారం ఏమి ఉండదు. బట్ ఎట్లా నమ్మకం కలిగిస్తారు, క్రిప్టో కరెన్సీలో పెడితే రూపాయి పెడితే నాలుగు రూపాయలు అయిపోతుంది, ఐదు రూపాయలు అయిపోతుంది అని చెప్తాను. బియాన్సీ కానీ చాలా crypto currency, any crypto currency. So ఈ కేసెస్ మీ ద్వారా ప్రజలందరికీ మేము తెలియజేయడం ఏమనగా, ఈ మూడు టైప్ ఆఫ్ అఫెన్స్ మీకు ఎవరైనా ఫోన్ కాల్స్ చేసినా, మీకు ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ పంపించినా జస్ట్ ఇగ్నోర్ it. Are ఏదన్నా ఇట్లా మీకు స్పెసిఫిక్గా ఉంటే bring to to the concern police station, అది వెంటనే పోలీసులకు తెలియజేయండి. ఇదంతా ఫ్రాడే. ఎవరు కూడా ఫోన్ చేసి పార్ట్ టైం జాబ్ ఇవ్వరు, ఫోన్లు చేసి మిమ్మల్ని పోలీస్ కేసులు పెట్టరు. అట్లా ఎవరైనా ఫెడెక్స్లోనో వాటిల్లో వీటిల్లో ట్రాన్స్పోర్టేషన్లో జరిగిందంటే మాత్రం ఈ bring to our notice. Third third thing is crypto currency. ఈ మూడు ఎందుకు చెప్తున్నామంటే ఆఫ్ లేట్ జిల్లాలో ఇట్లాంటి కంప్లైంట్స్ we are receiving. డబ్బులు పోగొట్టుకున్న తర్వాత ఇది మళ్ళీ రిట్రీవ్ చేయడం అనేది, ఎందుకంటే మల్టిపుల్ అకౌంట్స్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఎవరు కూడా ఇట్లాంటివిని మోసపోద్దని పోలీస్ వారి నుంచి విజ్ఞప్తి. Yeah, thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.